Kota srinivaasarao గారు స్వర్గస్థులై వారం గడుస్తున్నా ఆయన మన దగ్గర లేరు అన్న విషయాన్ని మనం ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాం. అయితే కోట శ్రీనివాసరావు గారు తన జీవితంలో ఎన్నో బాధలు అనుభవించినట్టుగా తెలుస్తోంది. ఆ విషయాలు వింటే ఎవరైనా కన్నీరు పెట్టక తప్పదు. భార్య పేరు రుక్మిణి. గర్భవతిగా ఉన్న సమయంలో తన తల్లిని కోల్పోవడంతో రుక్మిణి గారు మెంటల్గా స్ట్రెస్ అయి అందరినీ మర్చిపోయారట. ఒకానొక సమయంలో కోట శ్రీనివాసరావు గారిని సైతం మర్చిపోయినట్టుగా తెలుస్తోంది. ఆ 10 ఏళ్లు ఆయన తన భార్యని కంటికి రెప్పలా చూసుకున్నారట. తిరిగి ఆవిడ కోలుకుని కుటుంబం అంతా సంతోషంగా ఉంది అనే సమయానికి ఆయనకు మరొకసారి కోలుకోలేని దెబ్బ తగిలింది. అదే చేతికొచ్చిన కొడుకు దూరం కావడం. కోట శ్రీనివాసరావు గారి కొడుకు పేరు వెంకటాంజనేయ ప్రసాద్. 38 ఏళ్ల వయసులో 2010లో ఆయన బైకు ప్రమాదంలో మరణించారు. కొడుకు మరణంతో కోట శ్రీనివాసరావు గారు మరింత కుంగిపోయారని చెప్పాలి. కొడుకు మరణం కోట శ్రీనివాసరావు గారిని పూర్తిగా కొంగతీసింది. ఆయన చిరునవ్వుని దూరం చేసింది. ఇక శ్రీనివాసరావు గారికి ముగ్గురు సంతానం అన్న విషయం మనందరికీ తెలిసిందే. కొడుకు మరణం తర్వాత కూతురు కూడా ఒక యాక్సిడెంట్కి గురై కాలును కోల్పోయినట్టుగా తెలుస్తోంది. ఇక అనారోగ్యం చేత ఈ 2025లో కోట శ్రీనివాసరావు గారు మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. నిజంగానే కోట శ్రీనివాసరావు గారి జీవితం గురించి తలుచుకుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది కదా.